Palanadu జిల్లా narasaraopet లో సోమవారం వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మెగా డీఎస్సీ శిక్షణ తరగతులు MLA చదలవాడ అరవింద బాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా MLA డాక్టర్ చదలవాడ మాట్లాడారు. యువతకు ఉద్యోగాలు కల్పించాలనే లక్ష్యంతో cm చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పనిచేస్తున్నారని అన్నారు. ఎన్నికల హామీలో భాగంగా 1,00,000 మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోందని, అందువల్ల యువత నిరాశ చెందాల్సిన అవసరం లేదని డాక్టర్ చదలవాడ అరవింద బాబు అన్నారు.
అంటే బాపట్ల అనేది ఎడ్యుకేటెడ్ హబ్ గా ఉంది. palanadu ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, అటు మాచర్ల నుంచి కూడా వెనుకబడిన ప్రాంతం నుంచి కోచింగ్ సెంటర్ తీసుకోవడానికి మరి guntur కానీ బాపట్ల కానీ దూరం అవుతుంది. కాబట్టి palanadu ప్రాంతంలోనే ఆ బీసీ స్టడీ సర్కిల్ పెట్టాలి. దాని ద్వారా ఏదైతే ప్రతిభ ఉన్నటువంటి పేద విద్యార్థులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీ విద్యార్థులందరూ కూడా చదవగలిగిన విద్యార్థులుండి మరి లక్షల ఫీజులు కట్టలేక, ఎక్కువ దూరం పోలేక అనేక మంది వాళ్ళ దగ్గర నైపుణ్యం ఉన్నా కూడా మరి కొన్ని కొన్ని పోటీ పరీక్షల్లో పాల్గొనలేనటువంటి పరిస్థితి.
అదేవిధంగా ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత ఇవాళ ప్రతి విద్యార్థి చదువుకోవాలి, ప్రతి ఇంట్లో ప్రతి బిడ్డ చదువుకొని మంచి మంచి ఉద్యోగాలు చేయాలనే ఆలోచనతోటి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తన బిడ్డ ఏ విధంగా చదువుకున్నాడో ప్రతి బిడ్డ కూడా అదే విధంగా చదువుకోవాలి. వారు ఎస్టీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ప్రతి వ్యక్తి బాగా చదువుకోవాలి. చదువుకున్న అవకాశాలు వాళ్ళ ప్రభుత్వం కల్పిస్తుంది కాబట్టి మళ్ళీ గ్రామాల్లో ప్రజలు కానీ పట్టణాల్లో ప్రజలు అందరూ కూడా తెలుసుకోవాలి. ఇటువంటి కార్యక్రమాల్లో ఇవాళ బీసీ స్టడీ సర్కిల్ పెట్టడానికి మరి ముందుండి మనకి అండగా ఉన్న మరి జిల్లా అధికారులు కానీ మన బాడుగులు సీను వీళ్ళందరూ కూడా చాలా రోజుల నుంచి బీసీ స్టడీ సర్కిల్ narasaraopet పెట్టాలని చెప్పడం జరిగింది. palanadu జిల్లా హెడ్ క్వార్టర్ అయిన తర్వాత మనకి అవకాశం మనకి రావడం జరిగింది. అదేవిధంగా మన బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గారు సబిత గారు కూడా మరి కార్యక్రమానికి ముందుండి palanadu జిల్లాకి మీకు ముందు కేటాయిస్తున్నామని చెప్పడం జరిగింది. అంతకుముందు 2 రోజుల ముందే మన బాడుగుల సీను దీని మీద మినిస్టర్ గారిని కలవడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో మనకి బీసీ స్టడీ సర్కిల్ అలాట్ అయింది. దీన్ని మనం ఏ విధంగా అప్గ్రేడ్ చేసుకోవాలి, అదేవిధంగా మన ఇక్కడున్న ఫ్యాకల్టీ వాళ్ళు కానీ మరి బీసీ నాయకులు, బీసీ వెల్ఫేర్ నాయకులు అందరూ కూడా రాష్ట్ర నాయకులు కానీ జిల్లా నాయకులు కానీ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేద్దాం.